విమానం ఆలస్యం కావడంతో ముంబై ఎయిర్పోర్ట్లో నేలపైనే ప్రయాణికులు ఆహారం తీసుకున్న ఘటనలో ఇండిగో సంస్థకు ఒక ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు జరిమానా పడింది. డీజీసీఏ, బీసీఏఎస్ ఈ జరిమానా విధించాయి. ముంబై ఎయిర్పోర్టుకు కూడా తొంభై లక్షలు జరిమానా వేశాయి. డీజీసీఏ ఇరు సంస్థలకు చెరో ముప్పై లక్షల చొప్పున జరిమానా వేయగా జీసీఏఎస్ ఇండిగోకు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు, ముంబై ఎయిర్పోర్టుకు అరవై లక్షల చొప్పున జరిమానా విధించింది. యాక్టివ్ ఆఫ్రాన్లో అధిక సమయం ప్రయాణికులు ఆరు బయట ఉండటం నిబంధనలకు విరుద్ధమని ఈ సందర్భంగా డీజీసీఏ పేర్కొంది. పైలట్ల రోస్టరింగ్ నిబంధనలు ఉల్లంఘించినందుకు ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ సంస్థలకు డీజీసీఏ ముప్పై లక్షల చొప్పున జరిమానా విధించింది. ఉత్తరాదిన పొగమంచు వల్ల భారీ సంఖ్యలో విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడటంతో పలు విమానాలు ఆలస్యంగా నడిచాయి. దీంతో ప్రయాణికులు గంటల పాటు వేచి ఉండాల్సిన పరిస్థితి ఎదురైంది. ఈ క్రమంలోనే గోవా నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన ఇండిగో విమానం ముంబై ఎయిర్పోర్ట్లో దిగింది. అప్పటికే ఆలస్యం అవడంతో కొందరు ప్రయాణికులు కిందకి దిగి నేలపై కూర్చొని ఆహారం తీసుకున్నారు. ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో దర్శనమిచ్చాయి. ఇవి కాస్త వైరల్ కావడంతో కేంద్ర పౌర విమానయాన శాఖ ఇండిగో సంస్థకు నోటీసులు జారీ చేసింది. ఈ ఘటనలో తాజాగా జరిమానాను విధించింది. ఇటీవల కాలంలో ఓ స్థాయిలో విమానయాన సంస్థ జరిమానా విధించడం ఇదే తొలిసారి.
I'm, I'm saying we can serve each other.
I told you three hours ago when the aircraft is coming. ऐसे नहीं कोई शॉर्टकट में पंद्रह मिनट में आएगा. It takes one and a half hours. So the bugger should know that the crew has crossed their uh, legal limit of flying. कभी उसने क्या ना करा.